Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మీ ముందుకు ఈరోజు మహీంద్రా ట్రాక్టర్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను Mahindra four seventy five D I tractor గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది model, two thousand nineteen model. ఈ వెహికల్ మాత్రం మంచి కండిషన్లో ఉంది. పేపర్స్ అన్ని క్లియర్గా ఉన్నాయి. ఒరిజినల్ ఆర్సీ కూడా ఉంది. ఈ వెహికల్ పైన ఎటువంటి ఫైనాన్స్ కానీ ఎటువంటి రిపేరింగ్స్ కానీ ఏం లేవని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఈ వెహికల్ ఎక్కువ దమ్ము కూడా చేయలేదు. ఓన్లీ ఇంజన్తో పాటు ట్రాలీ కూడా అమ్ముతని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. రెండు కలిపి ఐదు లక్షల అరవై వేలు మాత్రం చెప్తున్నాడు. కొంచెం బార్గెన్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. లొకేషన్ వచ్చేసి ఇది తెలంగాణలో వెహికల్. మీరు నేరుగా లొకేషన్ పేమెంట్ మాత్రమే కండి, మోసపోకండి. ఈ వెహికల్ ఒక టైర్లు వచ్చేసి ఒక డెబ్బై శాతం వరకు అయితే ఉన్నాయి. ట్రాలీ మాత్రం మంచి కండిషన్లో ఉంది. ఇష్టం ఉంటే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే కండి, మోసపోకండి. Mahindra four seventy five D I tractor రెండు వేల పంతొమ్మిది మోడల్, ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల అరవై వేలు. ఈ వెహికల్ మాత్రం మంచి కండిషన్లో ఉంది. ఒరిజినల్ ఆర్సీ ఉంది, ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి. ఓనర్ వచ్చేసి ఫస్ట్ ఓనర్ మాత్రమే. ఇంట్రెస్ట్ వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.